కృష్ణుడు గీతోపదేశం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు తన ధనుస్సును వదిలేశాడు. తన ముందున్నవాళ్లు శత్రువులు కాదు, తనవాళ్లు, గురువులు, బంధువులు, స్నేహితులు. arjunudu: గోవిందా, వీరిని నేను ఎలా చంపుతాను? ఈ యుద్ధం నాకందదు, నేను యుద్ధం చెయ్యను. కృష్ణుడు: అర్జునా, నువ్వు శరీరాన్ని చూస్తున్నావు, కాని అవతలి వాళ్లలో ఉన్నది ఆత్మ. శరీరం నశిస్తుంది, ఆత్మ మాత్రం ఎప్పుడూ మరణించదు. కృష్ణుడు: నువ్వు నీ ధర్మం నుండి పారిపోతున్నావు. నీ కర్తవ్యం నీ యుద్ధం. కర్తవ్యాన్ని విడిచిపెట్టడం పాపం. కృష్ణుడు: కార్యం చెయ్యడం నీది, ఫలితం ఇవ్వడం నాది. ఫలితంపై ఆశపెట్టుకోకు అర్జునా, నీ పని చెయ్. కృష్ణుడు: విజయం, ఓటమి ఇవి రెండూ ఒకేలా అనిపించినప్పుడు అదే యోగం. ఇలా చెప్పి కృష్ణుడు అర్జునునికి విశ్వరూపం చూపించాడు. ఆ రూపాన్ని చూసిన అర్జునుడు అన్నింటినీ అర్థం చేసుకున్నాడు. arjunudu: Madhava, నా సందేహాలు పోయాయి. ఇప్పుడే యుద్ధం మొదలు పెడదాం.